మీకు పౌష్టికాహారం ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా వారానికి ఆరు రోజుల్లో ఐదు రోజులు మీకు ఉడికించిన గుడ్డు గుడ్డు ఇచ్చే విధంగా ఈ యొక్క మెన్యూ తయారు చేయడం జరిగింది. అందులో మూడు రోజులు పల్లీలు బెల్లముతో తయారు చేసిన చిక్కీలు ఇచ్చే విధంగా వెళ్ళింది. ఇది ఐరన్ కోసం అన్నమాట, గుడ్డు ప్రోటీన్ కోసము. దాంతోపాటు ఎముకల పటిష్టానికి రాగి జావ మూడు రోజులు ఇచ్చే విధంగా ఈ మెన్యూని తయారు చేయడం జరిగింది. ఈ మెన్యూ మంచి న్యూట్రిషనిస్ట్ తోనూ డాక్టర్లతోనూ అధికారులతోనూ కూర్చొని ఎంతో పరిశోధన చేసి ఎలా పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పి ఒక ఫిక్స్డ్ మెన్యూని తయారు చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెన్యూ వచ్చే విధంగా ఈ యొక్క భోజన పథకాన్ని తయారు చేసి దీన్ని జూనియర్ కాలేజ్ పిల్లలకి ఇప్పుడు అందిస్తోంది. ఈ పథకం కింద ఈ పథకం కింద దాదాపు నలభై నాలుగు వేల కాలేజెస్ లో దగ్గర దగ్గర ముప్పై మూడు లక్షల మంది విద్యార్థి విద్యార్థినులకు ఈ పథకం చేరే విధంగా ప్రభుత్వం దీన్ని డిజైన్ చేయడం జరిగింది. అంటే కోస్టల్ ప్రాంతంలో ఒక రకంగా తింటారు, కడపలో ఒక రకంగా తింటారు, మళ్ళీ గుంటూరు అటువైపు వస్తే ఒక రకంగా తింటారు. కాబట్టి ఏ ప్రాంతానికి తగ్గట్టు ఆ ప్రాంతంలో ఆ మెన్యూను తయారు చేసి వాటి యొక్క టేస్ట్ కూడా ఆ విధంగా తయారు చేసి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న ఆ యొక్క ఎన్జిఓస్ కానీ ఆ యొక్క సెంట్రలైజ్డ్ కిచెన్స్ కానీ వాళ్ళకి ఈ విధమైన విధానంగా వాళ్ళకి ఒక మెన్యూ తయారు చేసి పంపించడం జరిగింది. ఆ ద్వారా చాలా పెద్ద ఎత్తున ట్రాన్స్పరెంట్ గా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, ఏ విధమైన హడావిడి ఆర్భాటాలు లేకుండా. ఎందుకంటే మనం పని చేసేది our work should speak, not మనం మాట్లాడే మాటలు కాదు, మనం చేసే పని. ఆ విధంగా ప్రభుత్వం వెళ్తా ఉంది. ఈ రోజు ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము విద్యార్థి విద్యార్థులకు యువతకు ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే ఈ పథకాలు రేపు ఆల్రెడీ అనౌన్స్ చేశారు, ఫీజు రియంబర్స్మెంట్ కూడా డైరెక్ట్ గా కాలేజెస్కి వెళ్లే విధంగా ముందుకు వస్తున్నారు జూన్ నుంచి. దాంతో పాటు తల్లికి వందనం కింద ఇచ్చే ఫీజులు కూడా రేపు జూన్ నుంచి ఈ సంవత్సరం ఇచ్చేస్తారు. గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసుకుని బయటికి వెళ్ళగానే మీ అందరూ ఉద్యోగాలు చేయాలా. ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్క యువత ఉద్యోగం చేయాలా, ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ ఉండాలా. వీళ్ళందరూ ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఆర్థికంగా వీళ్ళందరూ సపోర్ట్ చేసి మన ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇంతకుముందు ఎప్పుడన్నా గర్ల్స్ హై స్కూల్లో కానీ గర్ల్స్ బాయ్స్ హై స్కూల్లో కానీ మధ్యాహ్న భోజనం ఎప్పుడన్నా చూసారా? మరి ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకుంటారు కదా. మీకు అందరి కోసం రేపు మీరు ఇంటర్ అయిపోయి, డిగ్రీ అయిపోయి, పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేసిన తర్వాత రెడీగా నాలుగైదు సంవత్సరాల్లో పెద్ద పెద్ద IT సంస్థలన్నీ కూడా తీసుకొచ్చేదానికి ఈ ప్రభుత్వం ప్లాన్ చేస్తూ ఉంది. దాని ద్వారా లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి వస్తున్నాయి. మీరందరూ కూడా బ్రహ్మాండంగా సెటిల్ అయిపోతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి ఎంటర్ప్రీనర్స్గా తయారు కావాలా. ఇప్పుడే మేడం చెప్తా ఉంది మీరందరూ ఎంటర్ప్రీనర్స్ కావాలని, ఉమెన్ అంతా మల్టీ టాస్కర్స్ కావాలని చెప్తా ఉంది. మేము కూడా ఏం తగ్గంలే, సూపర్ టాస్కర్స్, ఇబ్బంది ఏం లేదు, మేము కూడా ఏం తగ్గం. మేము తయారు చేస్తేనే వీళ్ళంతా మల్టీ టాస్కర్స్ అవుతాండారు. ఆ విషయం మీరంతా గుర్తుపెట్టుకో. మీరందరూ బాగా చదువుకోవాలా, చరిత్రకారులను గొప్ప పనులు చేసిన వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలా. ఈ సమాజం కోసం ఈ ప్రభుత్వం ముఖ్యంగా యువత కోసం, మహిళల కోసం తెస్తున్న ప్రతి కార్యక్రమాన్ని భవిష్యత్తులో అది మీకోసం తయారు చేస్తున్న కార్యక్రమాలు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.